రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులను ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఎ.రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆరు నెలల్లో వీలైనంత ఆయకట్టు సాగునీటిని అందించే ప్రాజెక్టులను మొదటి ప్రాధాన్యతగా ఎంచుకోవాలని సూచించారు. రాబోయే రెండేండ్లలో పూర్తయ్యే ప్రాజెక్టుల పనులను వేగవంతంగా చేయాలని ఇరిగేషన్ శాఖకు దిశానిర్దేశం చేశారు. పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులపై జలసౌధలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో నిర్వహించిన సమావేశంలో ముఖ్యమంత్రి సమీక్ష పలు సూచనలు చేశారు. ఇప్పటికే డెబ్బై ఐదు శాతం, అంతకు మించి పనులు చేసిన ప్రాజెక్టులను పూర్తి చేసి వచ్చే ఖరీఫ్లో మరింత ఆయకట్టుకు సాగునీరు అందించే అవకాశం ఉందన్నారు. అటు గోదావరి బేసిన్, ఇటు కృష్ణా బేసిన్లో ప్రాధాన్యంగా ఎంచుకున్న ప్రాజెక్టులను నిధులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. తక్కువ సమయంలో ఎక్కువ ఆయకట్టుకు నీటిని అందించే ప్రాజెక్టులను గ్రీన్ ఛానల్ ద్వారా బిల్లుల చెల్లింపులు జరగాలన్నారు. కొనసాగుతున్న ప్రాజెక్టుల కోసం ముందుగా భూసేకరణ వేగంగా పూర్తి చేయాలన్నారు. అందుకు రెవెన్యూ విభాగంలో విభాగంతో సమన్వయం చేసుకోవాలని, భూసేకరణలో మానవీయత ఉండాలని, భూములు ఇచ్చే వారితో అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి సంప్రదింపులు జరపాలన్నారు. రాష్ట్రంలో వివిధ ప్రాజెక్టుల పరిధిలో పేరుకుపోయిన పూడికతీతలపై ఇతర రాష్ట్రాల నుంచి అనుసరిస్తున్న విధానాలు, సాధ్యాసాధ్యాలను పరిశీలించాలన్నారు. ఏ ఏ ప్రాజెక్టులు తొందరగా పూర్తి చేసేందుకు అవకాశాలు ఉన్నాయో వాటికి అవసరమైన నిధుల వివరాలను నీటిపారుదల శాఖ అధికారులు పవర్ పాయింట్ ప్రజ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇదే సమయంలో నుంచి అన్ని జిల్లాల ఎస్ఈలతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు.